నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మరి అటువంటి ఆంజనేయ స్వామి అరిచేతుల అంజనం పెట్టి ఆకుపుటం పెట్టి ఈ సత్యమ్మ గర్భాన ఎవలను ఓడిగట్టాలి, ఎవరు ఉడతారా అని అంజనం ఎత్తే ఆ అతనికి చేతులు ఎవరు కనిపించిండ్రు? పూర్వం లోపల బ్రహ్మదేవుని భార్య సరస్వతికి ఆడివిల్లలు లేరని ఏడిస్తే ఆ బ్రహ్మ తన ఎదబొచ్చ వీని మట్టి తీసి బొమ్మను చేసి అందమైన పిల్లను అటువంటి తయారు చేసి హాల్యదేవని నామకరణం చేస్తే ఆమె అందాన్ని చూసి సురతి ముప్పై మూడు కోట్ల దేవతలు పెళ్లాడతామని వచ్చిండ్రు. పిల్ల ఒక్కతి పిలగన్లు ఇంతమంది ఉన్నారు, ఎవరికిచ్చిన బాధ ఎవరికి ఇవ్వకున్న మాట వత్తది. భూపరదక్షిణ ఎవరు మొదలు చేసేస్తారో వాళ్లకు నా బిడ్డనిత్తా అని స్వయంవరం పెట్టిండు. అప్పుడు దేవతలు ఎవరెక్కే వాహనాలు వాళ్ళెక్కి భూపరదక్షిణ చేస్తానికి పోతున్నారు. అప్పుడు నారద మహర్షి అనుకున్నాడు, మా చెల్లె ఆలియను పెళ్లి చేసుకునేవారు ప్రపంచం మీద లేరా అని అంజనం పెట్టి చూస్తే అందరూ పోతున్నారు భూమి చుట్టూ తిరిగిరారు గాని కొప్పుకొండల్ల తపస్సు మీద ఉన్నటువంటి గౌతమ మహర్షి పోతలేడు. గౌతుని దగ్గరికి వచ్చి అడిగిండు, ఇంతమంది పోతున్నారు, మునులు మునీశ్వరులు యతులు యతీశ్వరులు కవులు గాయకులు పండితులు పామరులు సురతి ముప్పై మూడు కోట్ల దేవతలు యక్షులు కిన్నెర కింపురుష గరుడ గంధర్వుల కానుంచి పోతున్నారు, మరి నువ్వెందుకు పోతలేవయ్య అంటే బుద్ధి లేని దేవతలు భూమి చుట్టూ తిరిగిరాని పోతున్నారు, బుద్ధి ఉంటే ఇక్కడనే బువ్వ దొరుకుద్దయ్యా అన్నాడు. దాని అర్థం నాకు తెలవప్పాయ అన్నాడు. నేను వస్తన్న పమ్మని మరి నారదుని ఎంబడి సత్యలోకం వచ్చి బ్రహ్మ సరస్వతి కూసున్న పీఠము చుట్టూ మూడు చుట్టూ తిరిగి ఆగో బ్రహ్మదేవునికి దండం పెట్టి నీ బిడ్డనిచ్చి నాకు పెళ్లి అయ్యన్నాడయ్యా గౌతమ మునీశ్వరుడు. మరి భూమి చుట్టూ తిరిగి రమ్మంటే నా చుట్టూ తిరిగి వచ్చి నాకు దండం పెట్టి పిల్లనివంటాను, నువ్వు ఎట్లా గెలిచినట్టు అన్నాడు. ఈ పద్ధవతి ఎట్లా గెలిచినావంటే, అయ్యా ఈ సృష్టికర్త ఎవరు? బ్రహ్మ. సృష్టికి మూలము నువ్వు. నువ్వు సృష్టించకపోయినట్టయితే సృష్టి ఉంటదా? ఈ సృష్టిలో నేనుంటానా? అందు గురించి ఈ భూమి నువ్వు సృష్టించిందే, మరి అందు గురించి నీ చుట్టూ తిరిగినా భూమి చుట్టూ తిరిగినంత పుణ్యమే. ఒక గోవు చుట్టూ తిరిగినా గాని ఆ గోవు కాళ్లకు నమస్కరించితే భూమి చుట్టూ తిరిగినంత పుణ్యం లేకున్నా తల్లిదండ్రి చుట్టూ తిరిగి తల్లిదండ్రి పాదాలకు ఎవడైతే నమస్కరించుతాడో భూపరదక్షిణ చేసినంత పుణ్యం అన్నాడట. శభాష్ నిన్ను మెచ్చిందని ఆల్యదేవుని గౌతునికిచ్చి పెళ్లి చేసి అగో ఎప్పుడైతే ఎల్లగొట్టిండు ఓ రామ రామ. వాళ్ళు వెళ్ళిపోయినాక సురతి ముప్పై మూడు కోట్ల దేవతలు మొదలు ఇంద్రుడు వచ్చిండు, ఐరావతం మీద నేను తిరిగి వచ్చిన నీ బిడ్డని అన్నాడు. అయిపోయిన పెళ్లికి బాజాలు ఎందుకయ్యా, నా బిడ్డకు పెళ్లి అయింది వెళ్ళిపోయింది అత్తగారి ఇంటికి అన్నాడు. అప్పుడు ఇంద్రుడు అనుకున్నాడు, నేనే భూమి చుట్టూ మొదలు తిరిగత్తి వాడెప్పుడు తిరిగిండు గౌతుడు అని. భూమి చుట్టూ తిరిగానంటే బిడ్డ నువ్వు బుద్ధి లేక తిరిగిరాని వేయినవు, నీ భూమిని సృష్టించింది నేను. బ్రహ్మపీఠము చుట్టూ తిరిగి బ్రహ్మ భారతికి నమస్కరించినా భూమి చుట్టూ తిరిగినంత పుణ్యమే. తల్లిదండ్రి చుట్టూ తిరిగి తల్లిదండ్రి పాదాలకు నమస్కరించినా భూమి చుట్టూ తిరిగి వచ్చినంత పుణ్యమే. ఒక ఆవు చుట్టూ తిరిగి ఆవు పాదాలకు నమస్కరించినా భూమి చుట్టూ తిరిగినంత పుణ్యం అన్నాడు. అప్పుడు ఇంద్రుడు అనుకున్నాడు, నాకు దక్కని ఆడది ఇంకో మొగోనికి దక్కినా చిక్కినా నేను ఓర్వ. గాయపడ్డ పులి అవమానపడ్డ ఆడది పగ తీర్చుకోక మానదు అంటారు. తప్పకుండా ఓనాడు కాపోతే ఓనాడు ఆల్యను మానభంగం చేసి నా మనసార దాన్ని రతి చేసి నా కోరిక తీర్చుకోకపోయినట్టయితే నేను ఇంద్రుణ్ణి కాదని వెనుకకు మర్రిపోయిండు. వచ్చిన దేవతలంతా వెళ్ళిపోయిండు. అప్పుడు ఆల్యను తీసుకొని ఈ గౌతమ మహర్షి కొప్పుకొండళ్ళకచ్చి కాపురమే ఆలయ గోపురం అనుకోని కలిసి కాపురం ఎట్టే వాళ్ళ గర్భాన అందమైన అడవిల్ల పుట్టింది. ఓ రామ రామ. ఆగో ఆ పిల్ల పేరే అంజలి దేవని పేరు పెట్టుకున్నారయ్యా ఓ పెద్దలాల. ఆ పిల్ల ఏడేండ్ల బాలయింది. ఒక్కనాటి దినమందు ఇంద్రుడు అనుకున్నాడు, నన్ను కాదని అమృతము దాగిన అయ్యను కాదని మంచిళ్ళు దాగిన మానవుణ్ణి పెళ్లి చేసుకున్నది హాల్య, అది ఏపాటి సుఖపడుతుందని అంజనం పెట్టి చూసిండు. భర్తతోని కలిసి కాపురం చేసి ఒక్క బిడ్డను కన్నది. ఇప్పటికైనా దాని అందం చెక్కు చెదరలే, నేను తప్పకుండా పోయి దాన్ని ప్రేమించి వస్తానని ఇంద్రుడు ఐరావతం ఎక్కి వస్తాడు. రాంగ సూర్యుడు ఎదురయ్యిండు. ఇంద్ర ఎటు పోతన్నవోని ఆల్యను మానభంగం చేస్తానికి అన్నాడు. ఆనాడు నేను కూడా భూమి చుట్టూ తిరిగిన కదా, నేను కూడా అత్తపా అన్నాడు. చంద్రమండలం కలిసింది. చంద్రుడు అన్నాడు, అన్నయ్య ఎటు పోతున్నారు? ఆల్యను మానభంగం చేస్తానికి నేను కూడా అత్తపా అన్నాడు. ఒక్క ఆడిదాని గురించి ముగ్గురు మొగోళ్ళు ఆశపడి వస్తున్నారు. నడి రాత్రి అర్ధరాత్రి వచ్చేవారకల్లా ఇద్దరాల మొగల పక్కల బిడ్డను పెట్టుకొని వాళ్ళు వండుకున్నారు. మరి భర్త పక్క పొంటుండంగా పక్క పొంటి బిడ్డుండంగా దాన్ని ఎట్లా ప్రేమించవచ్చు? ఈ భర్తను వాపన్నని చంద్రుడాను తెల్లార సుక్కై పొడువు, సూర్యుడాను కోడి పుంజై కూతబెట్టు, తెల్లవారిందని గౌతుడు ఆమె పక్కలకెళ్ళి లేచి పూజకు పోతాడు. పూజకు పోయినాక అయిన లెక్క వేషం కట్టుకొని పోయి ఆమెను నేను మానభంగం చేస్తా అని ముగ్గురు ఏకమైనరు. వాళ్ళ ఈ మూతులు కలిసిన ముచ్చట్లు, చేతులు కలిసిన సప్పట్లు. అప్పుడు చంద్రుడు తెల్లార చుక్కై పొడిచిండు. ఆ సూర్యుడు కోడి పుంజ అవతారం ఎత్తి కుక్కరో కో అన్నాడు. ఉలికి పడి లేచిండు గౌతుడు. ఎంత పని చేస్తే తెల్లవారుజామైతుంది, కోళ్ళు కూస్తున్నాయి, బ్రహ్మముహూర్తం దాటిపోతున్నది, నేను స్నానం అనుష్ఠానం చేసుకొని సూర్యునికి ఆర్ఘ్యమిడవాలే, నేను పోతానని దండము కమండలం పట్టుకొని ధనాధన్ ధనాధని గౌతమ ఋషి గంగా తీరం అందు పోతాడు. ఇదే సమయం అనుకోని ఇంద్రుడు ఆ గౌతును లెక్క వేషము ధరించుకున్నాడు. మూరెడు మీసాలైన బొడ్డు మురుగ గడ్డమైంది. అగో అటువంటి ఒక్క దండము కమండలం పట్టుకొని కాషాయ వస్త్రములు ధరించుకొని వచ్చి తలుపు కొట్టిండు.
మళ్ళా నా భర్త ఎందుకు వచ్చిండని తలుపులు తీసింది. ఏమిటి నాదంటే ఇంకా తెల్లవారనట్టున్నదే, దొంగ కోడి పూసినట్టున్నది. బామా నిన్ను చూసినట్టయితే నాకెటు బుద్ధి అయితే లేదు, ఒక్కసారి మనం అటువంటి ఒక్క ప్రేమించుకుందామని ఆలింగనం చేసుకున్నాడట. నా భర్తే కదా అనుకోని భ్రమించింది ఆల్యదేవి. ఆగో ఆమెను ప్రేమించి ఆయన ఎప్పుడైతే బందుకు జరిగి బయటికి వచ్చిండో అంతట్లకు సూర్యుడు మళ్ళాదే వేషం కట్టుకొని వచ్చిండు. ఏమిటి నాదా మళ్ళొచ్చినవంటే నీ అందాన్ని చూస్తే మదన తాపం ఎత్తుతున్నది, మదనుడు వేష బాణాలకు తాళలేక ఉన్న మరొక్కసారి క్రీడించుదామని ఇద్దరాలు మొగలు మళ్ళా రతి క్రీడ తలిపిండ్రు. భర్తే అనుకుంటాంది కాని బయటోడు నా భర్త వేషం కట్టుకొని వచ్చిండని ఆమెకు తెలియదు. అయినా బయటికి వచ్చిండు. కొక్కరొక్కని కోళ్ళు గుర్తున్నాయి, తెల్లవారుతున్నాయి. ఈనాటి వారికి తొమ్మిది మాసములు, ఆనాటి వారికి తొమ్మిది గడియలు. వచ్చిన దేవతలు వెళ్ళిపోయినరు. ఇద్దరు కొడుకులగన్నది. ఇద్దరు కొడుకులగని ఉయ్యాలలేసి ఊపుతున్నదట. పూజకు పోయిన గౌతుడు స్నానం అనుష్ఠానం చేసుకున్నాడు. చేసుకొని దండము కమండలము చేత పట్టుకొని ధనాధని ఇంటికి వస్తున్నాడు. ఇద్దరు పిల్లలను బట్టి జోపాట వాడుతుంటే కొడుకులు పుట్టినటువంటి సందర్భంగా కొడుకులను ఎత్తుకుందామని ఆ ఉయ్యాల కాడికి పోతంటే ఏడేళ్ల పిల్ల నానా నన్ను ఎత్తుకోమని అడ్డం తిరిగిందట. బందుకు జరిపి ఆ పిల్లను తొట్టెకాడికి పోతుంటే ఆ పిల్ల అన్నది, ఎవరికో పుట్టినోళ్ళని ఎత్తుకొని ముద్దాడబోతున్నావు, కడుపులో పుట్టిందాన్ని కాదంటున్నావు, కారణం ఏమిటి నాన్న అన్నదట. అప్పుడు సాచల సమ్మెడ దెబ్బ కొట్టినట్టయింది. అరిచేతులు అంజనం పెట్టి ఆకుపుటం పెట్టి చూసిండు. ఓహో, నేను లేని సమయం లోపల ఇంద్రుడు చంద్రుడు సూర్యుడు కలిసి మారు వేషము లోపల వచ్చిన ఆ భార్యను మానభంగం చేసి అందుకు ఫలితంగా ఇద్దరు పుత్రులు జన్మించిండ్రు. వీళ్ళు నా కొడుకులు కాదు అన్నడా వాళ్ళ రెండు గాళ్ళ బట్టి గిరగిర దింపి మీరు వానర మూకలంటే కోతులైపోదురుగా కానీ ఏడు సముద్రాలు అవతలెత్తే కిష్కిందల పడ్డరు. అగో ఇంద్రునికి పుట్టినోడే ఓ వాలి, సూర్యునికి పుట్టినోడు సుగ్రీవుడు. వాళ్ళు వాలి సుగ్రీవులైపోతున్నారు. ఓ రామ రామ. అప్పుడు భార్యను చూసిండు, ఛీ దుర్మార్గురాల, పరమ ప్రతివతైన ఆడిదానికి పదిగల్ల బట్టలు తెచ్చి కండ్లకు గట్టిన గాని ఇంటోడు రెట్టబట్టింది బయటోడు రెట్టబట్టింది చేతి స్పర్శ ఏర్పాటు చేస్తాను. నీకు కట్టుకున్న భర్త ఏర్పడలేదా? ఇంత కండ్లకు కామం కప్పుకొచ్చిందా? ఎంత పని చేస్తువే నీచురాల, పాషాణ వరంగన పాదాల కాడ బండవైతు అనే వారకల్లా ఆల్యదేవి బండైపోతున్నది. ఓ రామ రామ. ఆ బండైన ఆల్యదేవి బొర్రుకుంటచ్చింది. బొర్రుకుంటచ్చి భర్త పాదాలు పట్టుకొని, నాదా నీ రూపమున వాళ్ళు వస్తే నేను నువ్వని నమ్ముకున్నా గాని పరాయోన్ను చూసి నేను పరాశకం ఆడలేదు, నాదా నా తప్పులు క్షమించు అంటున్నది. అప్పుడు ఇంద్రుణ్ణి పిలిచిండు, ఒరే ఇంద్ర, నేను లేని సమయములో నా వేషం కట్టుకొని వచ్చి నా భార్యను మోహించినవు. నీ పెన్లానికి లేనిదేంది, నా పెన్లానికి ఉన్నదేంది? ఏ ఆడిదాని మానానికి ఆశపడచ్చినవో నిలువెల్ల ఆడిదాని మానాలై పోదువుగా కాని శాపన పెట్టంగా ఇంద్రునికి నిలువెల్ల యోనులైనయి ఓ పెద్దలారా.
దేవతలు నన్ను చూస్తే నేను దేవతలకు రాజును, నిలువెల్ల ఆడిదాని మానాలతో నేను ఎట్ల పోవన్నని మునికాళ్ళ వీన పడితే నీకు చూడ ఆడిదాని యోనులు ఉంటాయి, ఇతరులకు చూడ వజ్రదేహం కనిపిస్తుంది పోరా అన్నాడు. సూర్యుణ్ణి పిలిచిండు, చంద్రుణ్ణి పిలిచిండు. చంద్ర, వాళ్ళ మాట పట్టుకొని తెల్లారే చుక్కై పొడిచినవు. ఇతకు ముందే పూర్వం అటువంటి ఒక గురువు దగ్గర విద్య నేర్చుకుంటానని పోయి గురువు భార్య తారను మోహించినవు. అతను పెట్టిన శాపం నీకు నిలువెల్ల మచ్చలైపోవుగా కాని ఈ అందము చెదిరిపోవుగా కాని శాపన పెట్టిండు. అది మర్చిపోయి ఇళ్ళ నా భార్యను మోహించటానికి వాళ్ళతోని కలిసి వచ్చినవా? నీకు ఇరవై ఏడు మంది భార్యలు, ఇరవై ఏడు మంది భార్యలలో రోహిణి మీద నీకు ప్రేమ ఎక్కువ ఉంటది. ఆ భార్యను ప్రేమించుదామని పెయిన్నాడు. అది బట్టమాసి బాండవ దూరమై కడకుంటది. ఆ కన్యతోటి నీకు కోరిక తీరది పొమ్మన్నాడు. ఓ రామ రామ, నీ ఇష్టమైన భార్య నీకు దూరం ఉంటది పొమ్మన్నాడు. సూర్యుణ్ణి పిలిచిండు. ఒరే సూర్య, ఒక్క ఆడిదాని గురించి ముగ్గురు ఆశపడి వచ్చిండ్రు. అశ్వమరంగా నువ్వు గుర్రమైపోదువుగా కానీ శాపన పెట్టిండు. ఆ సూర్యుడు అశ్వమయ్యిండు. ఒకనాటి దినమందు ఇంకా చెప్పుతే పెద్దగా ఉంటది కథ. సూర్యుని భార్య ఆయన వేడిమికి తట్టుకోలేక తల్లిగారింటికి వంగ ఆమె నీడకే ప్రాణం పోసి ఛాయాదేవిని పుట్టించి తండ్రి దగ్గరికి పోయిందట. ఆరు నెలలైన అవ్వగారింటి కాడ నుంచి పోతలేదు. ఎందుకు పోతలేదు నా బిడ్డ అని తండ్రి తెలుసుకొని దక్షుడు అప్పుడు ఆమెకు శాపన పెట్టిండు, అశ్వమనంగా గుర్రమైపోదువుగా కాని ఆమె గుర్రమై తిరుగుతున్నది. ఈ సూర్యుడిని ఇక్కడ గుర్రం చేసిండు ఇవరు గౌతుడు. మరి అయ్యా శాపానికి విమోచన ఏదంటే ఈ గుర్రం రూపంలో పోయి గుర్రమై తిరుగుతున్న నీ భార్యను మోహించినట్టయితే మీ శాపం విమోచన అయితే మీకు పిలగన్లు పుడతారు పొమ్మన్నాడు. ఈ గుర్రం రూపంలో వేయిన సూర్యుడు మళ్ళక్కడ చేసుకున్న భార్యను ఆ పద్మిని మోహించితే అశ్విని దేవతలు పుట్టిండ్రు. వాళ్ళ గర్భాన పుట్టినోళ్ళేమో వాళ్ళు అశ్విని దేవతలు. అశ్విని దేవతలకు వరం పడితేనే మాద్రికి నకుల సహదేవులు పుడతారు. అయిన చరిత్ర అట్లా. మరి ఇటువంటి ఒక్క భార్యను చూసి నువ్వు బండవైపోదువుగా కానీ ఆల్యకు శాపం పెట్టిండు. అప్పుడు ఆలి అన్నది నేను చేసింది ఏమి లేదు, నీ వేషము లోపలత్తే మోసపోయినా నాదా, నేను పతివ్రతను, నా గుణం నీకు తెలియదా, నాకేదన్నా నేర్వ పెట్టు అని కాళ్ళ మీద పడ్డది. అప్పుడు మునీశ్వరుడు అన్నాడు, తెలవక తప్పు చేసిన ఆడిదానివైతే రానున్న కాలము లోపల కోసల దేశవనంగా అయోధ్య నగరము, అయోధ్య నగరాన్ని పరిపాలన చేసేవాడు దశరథ మహారాజు. దశరథ మహారాజు సంతానం లేక పుత్ర కామేష్టి యాగం ఎత్తే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుడైన నలుగురు కుమారులు పుడతారు. రామ లక్ష్మణులు విశ్వామిత్రుని ఎంబడి యాగము కాపాడటానికి అడవికి పోయి తాటకి నిబలి మార్చి తపస్సు యాగముగాచి మారీచుని మట్టుబెట్టి సుబాహుని సుక్కడంచి మిథిలా నగరము సీతను పెళ్లాడదాము శివధనుసును ఖండించుతామని పోంగా నువ్వు బండవై ఉంటావు. రాముల వారి పాదము ఈ బండ ఉదాకంగానే రాతి పట్టణ వలిగి నువ్వు నాతి వైపుడతావమ్మా నా భార్యో.
నా భార్య
అంతవారదాకా నమ్మాలి అమ్మా,
అంతవరకు నమ్మాలి అమ్మ,
నువ్వు బండవై ఉంటావమ్మా నా భార్యో
నువ్వు బండవై ఉంటావమ్మా నా భార్య
అని భార్యకు రాముల వారి పాదము దాకిన్నాడే, ఆయన పాదధూళి సోకిన్నాడే, ఈ రాతి పోయి నాతి వైతవని చల్లని దీవనార్తి పెట్టి ఆయన తపస్సు వేయిండు. ఈ బండైన తల్లి ఏమనుకున్నది, తల్లి తప్పు ఎత్తే పిల్ల దాయాలే, పిల్ల తప్పు ఎత్తే తల్లి దాయాలే.
ఆ ఆ ఆ
చూసిన దానివి చూసినట్టుండక మీ బాపు చెప్పుతే నన్ను బండం చేసిండు, నువ్వు నాకు బిడ్డవేనా అసలు, ఎంత పని ఎత్తివై కండ్లుంటే వనకనేగా చూసి మీ అయ్యకు చెప్పినవు, నీకు కండ్లు ఉండొద్దు, నువ్వు గుడ్డిదానివైదు అని అగో అటువంటి సట్టిచ్చి శాపన పెట్టింది ఆ కన్న బిడ్డకో.
ఆ ఆ ఆ ఆ ఆ
అప్పుడు అంజలిదేవి రెండు గన్లు వేయినాయి.
ఆ
కళ్ళు లేని కపోది పునుక్కుంట పునుక్కుంట రాంగా అడవి లోపల కేసరి రాజు చూసి అంజలిని పెళ్లి చేసుకున్నాడు.
ఆ ఆ
ఆమెకు సంతాన ఫలము లేక శివునికి తపస్సు పట్టింది.
ఆ ఆ
అప్పుడు శంకరుడు అన్నాడు, నా భక్తురాలు నన్ను వేడుకుంటుంది, సంతానం లేక ఆమె గర్భాన పార్వతి నేను కొడుకునై పుడతానే అన్నాడట.
ఆ
పరమేశ్వర, నువ్వు లేని కైలాసములో నేనెట్లుంటా, ఆ కోతివై నువ్వు ఉడితే కోతి ముడ్డికి తోకనై పుడతా అన్నదట.
ఆ ఆ
అందుకే ఆంజనేయుని తోక ఎంత వెరుగు అంటే అంత వెరుగుద్ది.
ఆ
అప్పుడు పార్వతి పరమేశ్వరువుల అంశ అంశతోని ఒక బాలమామిడి పండు తయారైంది.
ఆ ఆ
దానికి వాయుదేవునికి ఇస్తే వాయుదేవుడు తీసుకొచ్చి గుడ్డి అంజలి దోషిట్లెత్తే ఆ ఫలము తిన్నందుకు ఆమె గర్భాన అగో ఆంజనేయ స్వామి పుట్టిండు.
ఆ ఆ ఆ
ఓలో కులారా
ఆ
కొడక, నేను నేను గట్లగన్నరా గన్ని కట్టాల వడ్డ కొడక, పుట్టంగా నేను అటువంటి కళ్ళు పోగొట్టుకున్నా, ఈ కలియ కలియుగాన్ని చూసే భాగ్యం నాకు లేదు.
ఆ
తీరు తిరుమలపురం సిరిమల్లె కోట సత్య శ్యామలగిరి జగన్నందుల పల్లె ఏలటివాడు వెంకటరెడ్డి.
ఆ
వెంకటరెడ్డి భార్య సత్యవ్వకు ఏడుగురు కొడుకులట.
ఆ
ఆడి పిల్లలు లేక కొండగట్టు కాడ తపసు పట్టింది.
ఆ
నన్ను పొడమార్చి సత్యమ్మ గర్భాన ఉట్టి ఏడుగురు అన్నగాళ్ళ తోడ నేను చెల్లెనాయి పుడతా కొడక మా నాయన,
ఆ ఆ పుట్ట కొడుక మా నాయన,
నేను ఆడిబిడ్డనాయి పుడతా నా కొడుకరా.
బిడ్డనాయి పుడతానా కొడుకరా,
ఆగో అంజన్న పాదాలు పట్టినాదో,
అంజన్న పాదాలు పట్టినారు,
ఆగో అంజన్న కళ్ళ చూసే రామ రామ.
అంజన్న కళ్ళ చూసే రామ రామ.
నా తల్లి అంజలిదేవిని గర్భాన నేను పుట్టి రాములకు బంటునైన రాజ్యాన దేవుడినైన తల్లి, నన్ను గని నువ్వు గిన్ని కట్టాల వడ్డవు, కలియుగాన్ని చూస్తానన్న కోరిక నీకు కలిగిందా?
ఆ
సరే మంచిది, ఇప్పుడు నిన్ను పొడమార్చేటువంటి సత్యమ్మ గర్భాన ఒక బిడ్డ లెక్క పుట్టిత్తనా అని పిరికడు ఆ పాకు చేత వట్టి మంత్రోచ్చారణ చేసి అంజలి దేవిని కొడితే పుట్టు పుట్టు అంటే బంగారు వర్ణముల బాలమావిడి పండై పుట్టింది.
ఆ
ఆ బాలమావిడి పండును పట్టుకున్నాడు ఆంజనేయ స్వామి.
ఆ ఆ ఏయ్ ఏయ్
ఇప్పుడే సత్యమ్మ దగ్గరికి పోతా, సత్యమ్మ గర్భాన అటువంటి ఒక్క ఆడివిల్ల ఫలమే చెత్తనాని చిరుతలు తాంబుర్ర పట్టుకున్నాడు.
ఆ ఆ
హరినామ సంకీర్తన చేసుకుంటా, రామరామనుకుంటా, రామ భజన చేసుకుంటా ఎట్లా బయలెల్లి వస్తున్నాడు ఆంజనేయ స్వామి.
ఆ ఆ ఆ ఆ
పాండురంగ విట్టాల జై పండరినాథ విట్టాలో,
పాండురంగ విఠల పండరనాథ విఠల
పాండురంగ విఠల జయ పండరినాథ విఠల.
పాండురంగ విఠల జై పండరనాథ విఠల
హరినారాయణ దురిత నివారణ హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర భక్తజన ప్రియ పంకజలోచన నారాయణ తమదాసోహం.
నారాయణ నివారణ పాండురంగ విఠల జై పండరనాథ విఠల
రంగ రంగ విఠల రంగశాయి విఠల
రంగ రంగ విఠల రంగసాయి విఠల
హరి విఠల్ జై విఠలు హరి విఠల్ జై విఠల్ జై విఠల్ జయ రుక్మాబాయ్.
హరి విఠల్ జై విఠల్ పాండురంగ విఠల జై పండరనాథ విఠల
రామ రామయన నా వంతు నన్ను రక్షణ ఏమిట నీ వంతు,
రామరామట నా వంతు నన్ను రక్షణ ఏట నీ వంతు
కేశవాయన నా వంతు నా దోషం బాపుట నీ వంతు,
కేశవాయ నా వంతు నా దోషం బాపుడ నీ వంతు
అయ్యో గోవిందాయన నా వంతు బాబంధం బాపుట నీ వంతు.
గోవిందానుడ నా వంతు గోబంధం బాపుడ నీ వంతు
హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర భక్తజన ప్రియ పంకజలోచన నారాయణ తమదాసోహం.
పాండురంగ విఠల జై పండరనాథ విఠల.
రామ రామ అనుకుంటా రామ కీర్తన వాడుకుంటా పాండురంగని భజన చేసుకుంటా పుట్టు పుట్టు అంటే కొండగట్టు క్షేత్రం లోపల పుట్టిండు ఆంజనేయ స్వామి. సత్యవారు కళ్ళ చూచరా రామ ఓ రామో.
రామను కళ్ళ చూచరా రామ రామ
ఏమని మాటలు అంట ఉన్నాడు దేవుడు అంజన్న.
అయ్యా
ఏమని మాటలు అంట ఉన్నాడు దేవుడు అంజన్న.
బిడ్డరా బిడ్డ బిడ్డ ఇక దయగల్లా బిడ్డ బిడ్డ,
బిడ్డరా బిడ్డో బిడ్డ దయగల్లా బిడ్డ బిడ్డ
అయ్యా
దేశం ఎక్కడమ్మా బిడ్డో, నీది రాజ్యం ఎక్కడమ్మా బిడ్డ, కన్నవారు ఎవరే బిడ్డో, నిన్ను కొన్నవారు ఎవరే బిడ్డ, మనగొన్న మీ ఊరు బిడ్డ మందనావులేడా బిడ్డ.
దేశం ఎక్కడమ్మా బిడ్డ రాజ్యం ఎక్కడమ్మా బిడ్డ కన్నవాళ్ళు ఎవలే బిడ్డ కొన్నవాళ్ళు ఎవలే బిడ్డ మరునని ఊరు బిడ్డ మందనవు లేడా హే హే
అబల ఎక్కడి రాజ్యము ఎక్కడి దేశము ఎక్కడి పట్టణము ఎక్కడి పరగన ఈ మానవులు తిరగని మాయలాది జంగలి దేవతలు తిరగని దేవదారి జంగల్లా రామరామ అనుకుంటా రామ భజన చేసుకుంటా కొండగట్టు అంజన్నను వేడుకుంటున్నావు.
ఆ ఆ ఆ
అవునయ్యా.
నీకచ్చిన బాధలేందో అడిగితివా వైకుంఠం రాసిత్తా, కాదంటే కైలాసం తోలకపోతా, కోరుకున్న వరం నీ కొంగులు ఎత్తా, మరి నీకేం కావన్నో నీ ముత్యాల నోటితో అని ముత్యమంత మాట వలకమ్మ ఓ ముద్దు గుమ్మ.
ఆ ఆ ఆ ఆ ఆ ఆయ్ రామ.
తండ్రి ఆంజనేయ, ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఆ
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనో,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాయనా,
నేను ఏమంటే చెప్పాలే ఓ నాయనా,
ఇక నా పూజ మెచ్చినావా ఓ
నువ్వు నా పూజ
మెచ్చే వచ్చిన
దేవుడా,
మెచ్చినావా ఓ దేవుడా,
కదా.
ఇక నా వేడికి వచ్చినావా ఓ నాయనా,
నా వేటికి వచ్చినావా ఓ నాయనా,
మాది ఇక్కడికి దగ్గర ఉండే ఓ నాయనా,
నాది ఇక్కడికి దగ్గరుండే ఓ నాయనా.
ఇక్కడికి దగ్గర చూసినవా తీరు తిరుమలగిరి సిరిమల్లె కోట సస్యశ్యామలగిరి జగన్నాథులపురి పట్టణాన్ని పరిపాలన చేసేటి నా భర్త వెంకటారెడ్డి ఉన్నాడయ్యా.
ఓహో మీది రెడ్డి రాజుల వంశం అన్నమాట.
నేను అతనొక్క భార్యనే ఓ నాయనా,
నేను అతనొక్క భార్య అనే ఓ నాయనా,
నేను సత్యవానున్నానయ్యా ఓ దేవుడా,
సత్యవనున్ననయ్యా ఓ దేవుడా,
మాకు రాజ్యాలు ఉన్నాయ్యా ఓ నాయనా,
రాజ్యాలు అయ్యా ఓ నాయనా.
మాకు రాజ్యాలు ఉన్నాయి తండ్రి, మాకు దేశాలు ఉన్నాయ్యా. అడిగిన వారికి కాదు లేదు అనుకుంటే మేము ఎన్నో దానాలు మేము ధర్మాలు చేస్తున్నామయ్యా.
మరి ఇంకేం తక్కువైనట్టమ్మా నీకు?
మా సంసార జీవితంలో ఓ దేవుడా,
మా సంసార జీవితంలో ఓ దేవుడా,
మాకు ఏడుగురు కొడుకులయ్యా ఓ నాయనా.
నాకు ఏడుగురు కొడుకులయ్యా ఓ నాయనా.
శభాష్.
ఏడుగురు కొడుకులు ఉన్నారు గాని పెద్ద కొడుకు కళ్యాణం జరిగింది, కోడలు నీలవాతి దేవి ఉన్నది గాని మరి ఎంతైనా గాని చూసినవా, మరి ఇప్పటికైనా అప్పటికైనా అంటారే. మరి నా కోడలు నీలవాతి దేవి చూసినవా అత్తమ్మా, మా తల్లి గారి ఇంటికి మేము పోతున్నాము, బ్రతుకమ్మ పండుగ వచ్చింది కాబట్టి మా బాబు వచ్చిండు తోలుకొని పోతానని నా కోడలు నా బేటికి వచ్చి అడిగిందయ్యా. కొడుకులు పుట్టాలి కోరికలు తీరాలని అంటారయ్యా, బిడ్డలు పుట్టాలి భ్రమలు తీరన్నని అంటారయ్యా. మరి నా కోడలు అత్తగారింటికి ఇక్కడ ఉన్నది కాని తల్లి గారింటికి వెళ్ళిపోయే, బ్రతుకమ్మ వేరుసుకొని ఆడుకునే తందుకు నా కోడలు నా ఇంటికి ఆడలేకపోయినయ్యా.
అందుకని
ఈ అందుకాని దేవుడా ఓ దేవుడా, ఈ ఆ కొడుకుల తోడగాదే ఓ నాయనా, ఇక నాకొక్క బిడ్డ ఉంటే ఓ నాయనా,
అందుకని దేవుడా ఓ దేవుడా, కొడుకుల తోడగాదే ఓ నాయనా, నాకక్క బిడ్డ ఉంటే ఓ నాయనా,
ఇక నాకెంత ముద్దుకుంటే ఓ దేవుడా.
ఇక నాకెంత ముద్దుగుండే ఓ దేవుడా.
ఓ ఆంజనేయ స్వామి, ఏడుగురు కొడుకులనిచ్చిండు గాని ఆ పరమాత్ముడు కైలాసపతి శంకరుడు నా గర్భాన ఒక ఆడివిల్ల పలమోడి గట్టలేదు.
ఆ ఆ
ఆడివిల్ల లేనిల్లు అడగ దోసమాట, కూరాడు లేనిల్లు కూర్చుండ దోసము, నిట్టాడు లేనిల్లు నిలబడ దోసము, దర్వాజ లేనిల్లు దాట దోసము, పందిరి లేనిల్లు పాడ దోసము.
ఆ
ఏ పుణ్యం చేసుకున్నదో ఏ నోవును వచ్చిందో ఆ తల్లి రవ్వ బుచ్చిరెడ్డి పటేలును పెళ్లి చేసుకొని వాళ్ళ సంసార జీవితములా కొడుకు తోడ ముగ్గురు బిడ్డలుగా అన్నది.
ఆ
ఆ తల్లి ప్రాణాలు వేయినాడు బిడ్డలకు మతలావు ఎత్తే ఆ కిట్ల అరిగడ్లే తల్లినేసుకొని మరి తోడ పుట్టినోళ్లకు మతలావు ఎత్తే ఆ ముగ్గురు బిడ్డలు ఏడుచుకుంటా వచ్చి తల్లి వినబడి కలకల కన్నీరు తిత్తే పొడి పీనుగా పోయి తడి పీనుగా అయింది.
ఆ ఆ
రేపు నేను చచ్చిన్నాడు తలగొర్రాయి పెట్ట నాకు ఏడుగురు కొడుకులు ఉన్నారు గాని తలాపున కూసుండి ఏడువ బిడ్డలు లేరని తపస్సు పట్టిన.
ఆ
ఎండి ఎట్ల పోను బంగారం బండల్ల పోను నాకెందుకయ్యా, అరవై తులాల బంగారం తెచ్చుకొని ఆరు మొగలం పక్కలేసుకొని పట్టి అర్ధరాత్రి లేచి ఆ బంగారం నన్ను అమ్మ అని పిలువది, నా భర్తను బాప అని పిలువది.
ఆ ఆ
నాకు బంగారం మీద భ్రమ లేదు, ఎండి మీద ఏనాడు వ్యామోహం లేదు. అగో కొడుకుల తోడ బిడ్డను వడిగట్టు అన్నది ఆ కోమలాంగి.
ఆ
సరే మంచిది బిడ్డ, ఇచ్చుడిత్తగాని ఒక్క మాట. అయ్యా ఏమిటి చెప్పన్నది. ఇచ్చుడు మా ఇత్తగాని ఆ పిల్ల పుట్టినాక బిడ్డ పేరు పెట్టుకున్నాక ముక్కాన మూడు గడియల్ల మీ ఇద్దరాల మొగలకు మరణగండ ఉన్నది.
తల్లిదండ్రి గండార బిడ్డ పుట్టేది ఉన్నది, మరి ఇవంటే ఇత్తా వద్దంటే పోతా టెంకనా మీద మన్ను దుమ్ము వయ్యకు అన్నాడు.
ఆ ఆ ఓయ్
తండ్రి మానవునికి ఎటువంటి ఒక్క కష్టాలు వస్తాయి గాని మాకులకు కష్టాలు వస్తాయా?
ఆ రావు
ఇలా మనిషి పుట్టిండురా అంటే పుట్టిన తేదీ మనం ఎట్లా రాసి పెడతామో సచ్చే తేదీ కూడా ఆనాడే రాసి పెడతాడట పరమాత్ముడు.
ఆ ఆ
ఈ భూమి మీద పుట్టిన ప్రతి చెట్టు గాని పుట్ట గాని మనిషి గాని ప్రతి ప్రాణి గాని కొన్నాళ్లకు కాలగర్భము లోపల కలిసిపోవలసింది.
ఆ ఆ
ఉండరాలేదు లండు జీవితం పండు రీతిగా పడుతుంది ఎప్పుడు.
ఆ
పగటి ఎందో సంధ్య ఎందో పరగ మధ్య రాత్రి ఎందో పాము కూసాన్ని విడిచిపెట్టి పారిపోయినట్టు ఈ శరీరాన్ని వదిలిపెట్టి అయిపోయేది జీవుడు ఖాయం.
ఆ ఆ ఆ
అందుకే అన్నారు, తనువు ఎవ్వని సొమ్ము తనదాని పోషింప ద్రవ్యం ఎవ్వని సొమ్ము దాచుకొనగా ప్రాణమెవ్వని సొమ్ము పారిపోవక నిలువ విశ్వదా విరామ వినరవేమన్నారు.
ఆ
తనువు శాశ్వతము కాదు, ధనము శాశ్వతము కాదు.
ఆ
అయ్యా ఎన్నటికున్న మానవుడు అక్కడివాడే కాని ఇక్కడివాడు కాదు.
ఆ
సావంటే నేను సంతోషం ఉన్నది, బతకంటే బాధలున్నాయి.
ఆ
నేను చచ్చిపోయినా గాని అటువంటి సాదుకుంటానికి ఏడుగురు కొడుకులుంటారు, నా కోడళ్ళుంటారు, నాకు సంతానం ఇవన్నది.
ఆ ఏయ్ ఆ
ఇది దేవరహస్యము. బిడ్డవి గాని పేరు పెట్టుకున్నదాకా ఈ ముచ్చట నువ్వెవలకు చెప్పొద్దాని చేతుల చెయ్యన్న వల్లే చేతుల చెయ్యేసినది, శేఖండు ఇచ్చినది, చేతుల చెయ్యేసినది,
ఆ ఏయ్ చేకండు ఇచ్చినది చేతుల చేసినది,
శేఖండు ఇచ్చినది, చేతుల చెయ్యేసినది.
చేకండు ఇచ్చినది చేతుల చేసినది.
ఏడుగురు కొడుకుల తోడ ఆడి పిల్ల ఒడువు పొలము ఓడిగట్టు మన వారకల్లా షబ్బాసు బిడ్డ అన్నాడు. అటువంటి ఆంజనేయ స్వామి
ఆ ఆ
పిరికడు ఆపాకు చేతబట్టిండు. నీ బాలగ్రహాలు బందుకు దొరగాలే, నేను బాలమావిడి పండెత్తనుకు నిలువన్నాని ఆనాటి దినము లోపల మంత్రకల్లా మంత్రమో ఇష్టమైన రామ మంత్రం,
ఆ ఆ ఆ మంత్రకల్ల మంత్రం ఇష్టమైన రామ,
మంత్రకల్లా మంత్రమో ఇష్టమైన రామ మంత్రం.
మంత్రకల్ల మంత్రం ఇష్టమైన రామ మంత్రం.
చేలో ఆది కట్టు ఆనంద కట్టురా, ఆది కట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు భూమండల కట్టు, భూతపేత పీసాసుల గడతు, తల్లల్లున్న ఎల్లును గడతా,
కట్టురా మంత్రకల్ల మంత్రం ఇష్టమైన రామ మంత్రం,
తల్లల్లున్న ఎల్లును గడతా, గడికున్న గడిమైసును గడతా, దిగుతున్న దుర్గమ్మని గడతా, గోడకున్న సమ్మక్కని గడతా, శాందనున్న మంతారని గడతా,
మంత్రకల్ల మంత్రం ఇష్టమైన రామ మంత్రం,
ఊరుగా చౌర ఓసును గడతా, ఊడలమ్మ జడలమ్మని గడతా, పొలిమేరన పోత లింగని గడతా, మందెచ్చొల్లా మాటల గడతా, మంత్రకల్లా గొంతులు గడతా, ఇన్ని కట్లు నేను వెక గడతా.
మంత్రకల్ల మంత్రం ఇష్టమైన రామ మంత్రం.
నేనే మాయలా గారడి, నా పేరే మాయలా గారడి,
నేనే మాయా కరడి నా పేరే మాయా కరడి,
డబ్బులు కాదో ఈ గారడి, నా మాటలు నిజమో గారడి.
నవ్వులు కాదో ఈ కరడి నా మాటలు నిజమో ఈ కరడి.
అల్లల్లల్లల్లో చేలు పిరికడంత వేపాకు దేవుడు అరిసే.
ఆయ్ రామ ఆయ్ రామ.